ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫై ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరు కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రంగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు అప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితులు అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కలైపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది

తొమ్మిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయితే ఉన్నారు అందరు కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు అప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి ఎవరికి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కలైపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది

మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరు కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రలాగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు అప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి ఎవరికి కూడా ఏం ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు తర్వాత నేను పడిపోయాను కళ్ళు జరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను మా హస్బెండ్ కూడా బయటకి రావలేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ ఏ పంపించేరు మేము తెలియించిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాము కంగారు పడకమ్మా ఓపెన్ తీసుకోండమ్మా నీళ్లు తాగండమ్మా నన్ను మానే చెప్పారు అని క్రౌడ్ ఎక్కువైపోయింది జనాలు ఒకరికి ఒకసారి గేట్ తీసుకు ప్రజలు ఇది ఉంది కానీ పోలీసులు ఇది ఉంది కానీ పోలీసులు ఎక్కువ ఉంది